ఈరోజు వచ్చేసి కందిబ్యాల్ చార అంటారు, మేము వచ్చేసి బ్యాల్చార అంటాము. బ్యాల్చార ఏ విధంగా మేము చేస్తాము మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. కొన్ని రకాలుగా పిలుస్తారు. బ్యాల్చార అంటారు, పప్పు అంటారు, కంది బ్యాల పప్పు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. Welcome back our channel. Hi, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. ఈ వీడియో చూశారు కదా, పప్పు బ్యాల్చార ఎలా చేస్తామో చూపిస్తాను ఈరోజు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూశారు కదా, ముందుగా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కందిబ్యాళ్ళు, పచ్చిమిరపకాయలు, టమోటా అన్నీ ముందుగా కోసి పెట్టుకున్నాం. ఇది మెయిన్ వచ్చేసి ఈరోజు వచ్చేసి కందిబ్యాలతోనే వీడియో అంతా కందిబ్యాలతో చుట్టూ ఉంటుంది. బ్యాల్చార పప్పు అంటాము, బ్యాల్చార అంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుచుకుంటూ అంటారు. ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి బ్యాళ్ళు వేసుకున్నాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. తర్వాత టమోటా వేసుకున్నాం. తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కుక్కర్లోకి వేసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పసుపు వేసేసుకున్నాం. హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం చాలు కలర్ వచ్చేదానికి. తర్వాత వచ్చేసి తగినంత సాల్ట్, తగినంత ఉప్పు వేసుకున్నాం. తర్వాత మసాలా పొడి వేసుకున్నాం. అది వచ్చేసి ధనియాల పొడి. తర్వాత వచ్చి సాల్ట్, ఉప్పు వేసుకున్నాం. చూసారు కదా, 1.5 స్పూన్ వేసుకున్నాం. కావాలంటే మళ్ళీ చూసి వేసుకున్నాం.
తర్వాత వచ్చేసి చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత వేసుకున్నాం చింతపండు, ఎందుకంటే టమాటా కోసుకున్నాం కాబట్టి మళ్ళీ పులుపు ఎక్కువవుతుంది. తర్వాత వాటరు మనకి తగినంత పోసుకున్నాం. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ వచ్చేసి వాటిపైన పెట్టేద్దాం. విజిల్ పెట్టేసి కొంచెం ఒక 5-10 నిమిషాలు ఉన్న తర్వాత చూసారు కదా, విజిల్లు ఒక 5-6 వరకు ఇచ్చుకోవాలి. దించేసుకున్నాం. దించేసుకున్న తర్వాత వాటర్ అంతా ఒక దాంట్లో వడగట్టుకోవాలి. పప్పు వెనిపేదానికి వాటర్ అంతా ఒక దాంట్లో వడగట్టుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్టీగా. ఎవరన్నా బ్యాచిలర్గా ఉండే అట్లా ఫ్రెండ్స్ అయితే ఇలా ఎంచక్క నేను చెప్పే విధానము చేసుకోండి, బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. సింపుల్ అంటే సింపుల్ ఏముండదు, కొంచెం కష్టమే ఉంటుంది. చూసారు కదా, నీళ్ళన్నీ వడగట్టుకున్నాం. వడగట్టుకున్న తర్వాత వీటిని నున్నగా, నేను ఇందాక ఏదో చెప్పాను కదా, సింపుల్ ఏముండదండి, కొంచెం కష్టమే. కొంచెం అన్నీ రెడీ చేసుకోవాలని కొంచెం టైం పడుతుంది, అంటే సింపుల్గానే అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పప్పు అనేది బాగా నున్నగా వెనపాలి. పప్పు గిత్త అంటాం మేము. పప్పు గిత్త తీసుకొని ఎంత నున్నగా నెప్పితే అంత బాగుంటుంది. తప్పుగా అనుకోవద్దండి, కాళ్ళ మధ్యలో అది కుక్కర్ పట్టుకున్న దానికి అలా పట్టుకోకుంటే గ్రిప్ ఉండదు. గ్రిప్ కోసమే అలా కాళ్ళ మధ్యలో పెట్టుకున్నాను, తప్పుగా అనుకోద్దండి. అట్లయితేనే బాగా వెనుపడానికి సపోర్ట్ ఉంటుంది. అలా కాళ్ళు అలా పట్టుకొని వెనుపడానికి అందరూ ఇదే విధానంగా చేస్తారనుకుంటాను. చూసారు కదా, నున్నగా ఎనపాలి. ఎంత నున్నగా ఎనిపితే అంత బాగుంటుంది. అంటే బాగా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ మెనపాల్సిన టైం ఏం తీసుకోదు, తొందరగానే మెదిగిపోతుంది అంతా.
నేనైతే చాలా నున్నగా ఎనుపుకున్నాను. ఇంత నున్నగా ఏం అవసరం లేదు. మీకు కావాలంటే ఓ రకంగా ఎనుపుకోండి. నేనైతే చాలా నున్నగా ఎనిపేసాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న వాటరు, ఉంచి పెట్టుకున్న వాటరు వాటిలో పోసేయాలి. కావాలంటే రసం కూడా తీసుకోవచ్చు, తాలింపు పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని. నేనైతే అన్నీ పోసేస్తున్నాను. చూశారు కదా, ఈ విధంగా నున్నగా వెనుపుకొనేసినాము. ఇంకా కడాయి పెట్టుకొని ఒక బాండ్లీ పెట్టుకొని ఓ 2 టీ స్పూన్లు ఆయిల్ నూనె వేసుకొని ఆవాలు కొన్ని వేసుకొని తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు ఓ 2-3 వేసుకోవాలి. తాలింపు బాగా వేడెక్కాలి. తర్వాత కరివేపాకు వేసుకున్నాం. చూసారా, వాటినంతా కలేయాలి, కలుపుకోవాలి. ఇలా కొంచెం దోరగా వేయించుకోవాలి, కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా. తర్వాత వచ్చేసి మనం పెనుక్కున్న పప్పు తాలింపులో పోసేయాలి. సుర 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 అంటుంది, అట్లంటేనే నాకు ఇష్టము. అందుకని చూసారు కదా, తాలింపు అయితే పెట్టుకున్నాము. మొత్తం ఒకే దాంట్లోకి పోసుకునేస్తాము. పోసుకునేసి ఇంకా వడ్డించుకున్నాము. వేడి వేడి అన్నము రెడీ చేసుకున్నాము అప్పుడే. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది బ్యాల్చార. వేడి వేడి అన్నం పెట్టుకున్నాము. వేడి వేడి అన్నంలో పప్పు అనేది ఎక్కువ వేసుకొని రైస్ అన్నది తక్కువ తీసుకుంటే మంచిది. పప్పు బాగా కలుపుకోవాలి, దండిగా కలుపుకొని కలుపుకున్న తర్వాత తినాలి. బాబా సూపర్గా ఉందండి, సూపర్ టేస్ట్. ఈ టేస్ట్ని మీరు కూడా చేసుకుని తినవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. బాబా నేనే మీకు కల్లా చూడకుండా చెప్పుకోకుండా తింటున్నాను అనుకున్నాను. చాలా బాగుంది, అందుకని వాటిలో మునిగిపోయాను. చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది.
పప్పు బేల్చార ఒక్కొక్కరు విధానంగా పిలుచుకుంటారు. కంది బేల్చార అంటారు, కందిపప్పు అంటారు. ఇలా అన్నీ నేను చెప్తున్నాను మీకు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.